ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమవుతున్న Guppedantha Manasu అనే సీరియల్లో రిషి క్యారెక్టర్ ద్వారా మన తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్ని బాగా అలరించిన నటుడు ముకేష్ గౌడ. ముకేష్ గౌడది స్వతహాగా బెంగళూరు అయినప్పటికీ కూడా తెలుగు ఇండస్ట్రీలో ఈ సీరియల్ ద్వారా తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నారు. జిమ్ చేసేటప్పుడు మైనర్ ఇంజూరీ అవ్వడంతో ఈ సీరియల్లో చాలా నెలల నుంచి ముకేష్ కనిపించట్లేదు. అయితే ముకేష్ గౌడ ఈ సీరియల్లో రిషి పాత్రలో కనిపించకపోయేటప్పటికీ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. అలానే చాలా మంది ఫేక్ రూమర్స్ కూడా క్రియేట్ చేశారు. ఈ రూమర్స్ గురించి ముకేష్ గౌడ ఈ రోజు తన సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేశారు. డియర్ ఫ్యాన్స్, నేను రీసెంట్ గానే నా గురించి సర్క్యులేట్ అవుతున్న ఫేక్ న్యూస్ అండ్ రూమర్స్ గురించి విన్నాను. నా కో ఆర్టిస్ట్ నన్ను ఈ టైంలో చాలా సపోర్ట్ చేశారు. మీరందరూ నా రీఎంట్రీ గురించి వాళ్ళని అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. అలానే సర్క్యులేట్ అవుతున్న ఫేక్ న్యూస్ అయితే అస్సలు నమ్మకండి. ఏదైనా ఉంటే నేనే స్వతహాగా మీ అందరికీ తెలియజేస్తాను. నా నుంచి ఏదైనా న్యూస్ వస్తేనే నమ్మండి అంటూ రూమర్స్ గురించి క్లారిటీ ఇచ్చేశారు ముకేష్ గౌడ.